Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
నీళ్ల కోసం రోడ్ ఎక్కిన ప్రజలు. కామారెడ్డి జిల్లా yellareddy మున్సిపల్ పరిధిలోని 12వ వార్డులోని బీడీ కాలనీలో నీళ్లు లేక రోడ్డెక్కిన ప్రజలు గత నెల రోజుల నుండి నీళ్లు రావటం లేదని, ఎవరికి చెప్పినా పట్టించుకోవటం లేదని ఈ రోజు మున్సిపల్ ఆఫీస్కు రావటం జరిగింది. మేనేజర్కి కలిసి మాట్లాడితే మేనేజర్ 15 రోజుల్లో water problem లేకుండా చేస్తామని, ఇలాంటి ప్రాబ్లం ఎక్కడా లేకుండా చేస్తాము అని హామీ ఇచ్చారు. ప్రస్తుతానికి బాగా ఇబ్బంది ఉన్న ప్రదేశాల్లో వాటర్ ట్యాంకర్ ద్వారా వాటర్ సప్లై చేస్తాము అని తెలియజేశారు.
అన్నిటి దుర్గమ్మ, బీడి కాలనీ 12వ వాడ. నీళ్లు రాకచ్చినాయి మాకు. అసలు నీళ్ళ ప్రాబ్లం చాలా ఉంది. ఇప్పుడు కాదు, ఆ 20 ఏళ్ళ నుంచే నడుస్తుంది. ఏ ప్రభుత్వం వచ్చినా బోర్ వేపిస్తాము, మీకు నీళ్ళ ప్రాబ్లం ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్తున్నారు. కానీ ఎవరు కూడా ఏ ప్రభుత్వం కూడా చెప్తలేదు. మొన్న సార్ కూడా వచ్చిండు, ఎమ్మెల్యే సార్ కూడా వచ్చి చూసిండు. నీళ్ళు మోటార్ వేపిస్తారంటే వేపిస్తామా, నెల కల్లా వేపిస్తాం. నెల పోయింది, 2 నెలలు పోయింది, ఇప్పుడు సంవత్సరం అవుతుంటే రేపు ఇంకా రాబోయే కాలంలో కట్టుకుంటారు. ఆ ఇంట్లోకి సరిపోతలేదు, మాకు సరిపోతలేదు. దాదాపు 2 కడుపు నొప్పి లేచి మున్సిపాలిటీ ఆఫీస్కి వచ్చినాం మేము. వచ్చినందుకు మేడం మాట్లాడింది. మేడం చెప్పింది మాకు 15 రోజుల కల్లా వేపిస్తాము మీ ప్రాబ్లం.
పేరు వాసంతి, అసిస్టెంట్ కమిషనర్ మేనేజర్. ఇక్కడ బీడీ కాలనీ వాళ్ళు వాటర్ సప్లై సమస్య ఉంది అని ఇక్కడికి రావడం జరిగింది. తెలుసుకుంది ఏంటంటే 2 డేస్ బ్యాక్ మోటార్ రిపేర్ వచ్చింది. 2 డేస్ బ్యాకే అది వెంటనే ఫిట్ చేయడం జరిగింది. కాకపోతే మోటార్ కొద్దిగా గ్యాప్ ఇవ్వడం వలన ఇంకో 2 పైప్స్ అదనంగా అందులో వేయడం జరిగింది. కాకపోతే వచ్చిన వాటర్ది గ్యాప్ ఇస్తూ సమస్య వస్తుంది, ప్లస్ కొంత డైరెక్ట్ మోటార్లు పెట్టి తీసుకుంటున్నారు అన్నది వాళ్ళ సమస్యని వారు తెలియజేశారు. సో ఇది కన్సర్న్ ఏఈ ఆర్డబ్ల్యూఎస్ గారికి, ఏఈ గారికి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అది మరి ఫీల్డ్ ఎంక్వైరీ చేసి అట్టి సమస్య లేకుండా ఇమీడియట్గా దాన్ని పరిష్కరిస్తాము అని తెలియజేశారు. అంతవరకు ఇప్పుడు వాటర్ ట్యాంకర్ ద్వారా నీటి సరఫరా వారికి అందిస్తున్నాము.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.